Hello all, ఇక్కడ మీకు crypto ఎయిర్ డ్రాప్స్ గురించి చెప్తాను. crypto ఎయిర్ డ్రాప్స్ అంటే మనీ ఫ్రీగా అరేంజ్ చేసుకోవచ్చు. ఎయిర్ డ్రాప్స్ అంటే ఏదైనా ఒక crypto ప్రాజెక్ట్ లాంచ్ చేశారనుకో, మనకి కొన్ని టోకెన్స్ ఫ్రీగా ఇస్తారు. ఆ టోకెన్స్ని మనీ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. దాన్నే crypto ఎయిర్ డ్రాప్స్ అంటాం. అంటే ఫ్రీగా మనీ అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పర్సనల్గా లక్ష తొంభై వేలు అరేంజ్ చేశాను ఫ్రీగా, ఇన్వెస్ట్మెంట్ చేయకుండా crypto లోనే. ఇది నా ఓవరాల్ crypto ఎర్నింగ్స్. నేను రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేశాను ఈ crypto, కానీ లైట్ తీసుకున్నాను ఏం చేయకుండా. కానీ ఇప్పుడు తెలిసింది crypto పవర్ ఏంటో, ఎయిర్ డ్రాప్స్ వాల్యూ ఏంటో. మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేనేం మిస్ అయ్యానో. లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సెకండ్లో వీప్యాడ్ అని చెప్పి ఒక టోకెన్ లాంచ్ అయింది. జస్ట్ సైన్ అప్ అయ్యాను అంతే. సైన్ అప్ అవ్వడం వల్ల నాకు నలభై రెండు వేలు ఎంతో ప్రాఫిట్ వచ్చింది జస్ట్ ఒక అకౌంట్లో. నేను ఒక అకౌంట్లో చేశాను కేర్లెస్ తీసుకొని. మా ఫ్రెండ్ గాడు ఇరవై ఇరవై రెండు అకౌంట్లు చేశాడు. ఇరవై రెండు అకౌంట్లు చేస్తే వాడికి ఇరవై రెండు ఇంటూ నలభై నాలుగు వేలు చేస్తుంటే తొమ్మిది లక్షల పైనే ప్రాఫిట్ వచ్చింది. నేను చేసింది వాడు చేసింది ఒకటే, కాకపోతే నేను ఒక అకౌంట్ చేస్తే వాడు ఇరవై రెండు అకౌంట్లు చేశాడు. నా బద్ధకం అలాగుంది ఆ రోజు అంతే. మీరు లైట్ తీసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ అకౌంట్స్ క్రియేట్ చేస్తే ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి. కనీసం మీరు కనీసం ఒక ఫైవ్ అకౌంట్స్ అయినా గ్రాప్ చేసి పెట్టుకోండి. మీకు కావాల్సినవి జస్ట్ ఫైవ్ ఫైవ్ అకౌంట్స్ ఉండాలి. ఏమంటే Twitter, Discord, Telegram, mainly MetaMask. ఈ ఫోర్ సోషల్ మీడియాస్ మీ దగ్గర ఉన్నాయంటే మీరు crypto ని వాడుకోవచ్చు, ఎయిర్ డ్రాప్స్ మీరు చేసుకోవచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు ఈజీగా.